నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఒక గేదెల Dairy Farmలో ఉన్నాం. మొత్తం దాదాపు 60-70 వరకు గేదెలు గత 6-7 సంవత్సరాలుగా పెంచుతున్నటువంటి ఆ పాల రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు Srikanth Reddy గారు. Guntur జిల్లా పెదకాకాని మండలంలోని నంబూరు గ్రామం ఇది. వాళ్ళు గేదెలు పెంచుతున్న క్రమంలో ఈ గేదెలకు కింద ఉండడానికి ఫ్లోర్ సిమెంట్తో సీసీ చేయించుకున్నారు. దానిపైన మ్యాట్ కూడా వాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు సుప్రీం కంపెనీకి చెందినటువంటి Ani Mat వాడుతున్నారు. గతంలో కూడా వేరే మ్యాట్ వాడిన అనుభవం వారికి ఉందని చెప్పారు. గతంలో ఏ రకమైన మ్యాట్ వాడారు, ఇప్పుడు ఈ మ్యాట్ ఏ విధంగా ఉంది, అసలు మ్యాట్ వాడకపోతే ఏమవుతుంది, మ్యాట్ వాడడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది అనే విషయం మనం రైతు Srikanth Reddy గారిని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా వారికి ఈ మ్యాట్లు సప్లై చేస్తున్నటువంటి Prasad గారు ఇక్కడే అందుబాటులో ఉన్నారు. సుప్రీం కంపెనీ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు వారు. వారితో కూడా మాట్లాడి సుప్రీం కంపెనీ వాళ్ళు సప్లై చేస్తున్నటువంటి ఈ Ani Matలో ఎన్ని రకాల మోడళ్లు, ఏ ఏ ధరల్లో అందుబాటులో ఉన్నాయనే సమాచారం వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఎన్నాళ్ళుగా గేదెలు పెంచుతున్నారు?
6 సంవత్సరాల నుంచి.
6 సంవత్సరాల నుంచి. ఎన్ని ఉన్నాయండి మొత్తం?
70 ఉన్నాయి.
70. మొత్తం అన్ని గేదెలేనా, ఆవులు ఏవైనా ఉన్నాయా?
గేదెలే అండి మొత్తం.
మొత్తం గేదెలే. ఈ గేదెల్ని పెంచుతున్న క్రమంలో మొదటి నుంచి ఇదే షెడ్లోనే ఇంకా వేరే చోట ఏమైనా ఉండేనా?
ఇంతకుముందు వేరే చోట నుండి ఇప్పుడు రీసెంట్గా మారాం. 1 ఇయర్ అవుతుంది.
ఇక్కడికి మార్చుకున్నారు. 1 ఇయర్ అవుతుంది. అంటే ఇక్కడ షెడ్లు ఫ్లోర్ అంతా కూడా సిమెంట్తో చేయించుకున్నారు కదా, అంతకు మొదటి నుంచి కూడా పాత షెడ్లో కూడా అలాగే ఉండేదా?
పాజిటివ్ కూడా అంతే.
ఆహా. ఇప్పుడు చాలామంది షెడ్లలో గేదెలు పెంచుతున్న వాళ్ళు కానీ ఆవులు పెంచుతున్న వాళ్ళు కానీ మ్యాట్లు వేయించుకుంటున్నారు. రబ్బర్ మ్యాట్ అంటారు కొంతమంది, రకరకాల మ్యాట్లు వేయించుకుంటున్నారు కదా. మీరు కూడా ఇంతకుముందు వాడారా? ఎన్నాళ్ళుగా వాడుతున్నారు?
నేను ఇంతకుముందు రబ్బర్ మ్యాట్లు వాడేవాడిని.
ఇంతకుముందు రబ్బర్ మ్యాట్లు వాడారు. ఇప్పుడు ఏ మ్యాట్ వాడుతున్నారు?
ఇది వచ్చేసరికి సుప్రీం కంపెనీ వాళ్ళది మ్యాట్ వాడుతున్నాము.
ఇది రబ్బర్ కాదా?
ఇది రబ్బర్ కాదు, ఫైబర్.
ఫైబర్.
ఇప్పుడు దీనిలో వచ్చేసరికి ప్లస్ పాయింట్ ఏమవుతుందంటే అవేమో వాటర్ అబ్జర్వ్ చేసుకుంటాయి.
నీటిని పీల్చుకుంటున్నాయి రబ్బర్ మ్యాట్ అనేది.
ఇది అబ్జర్వ్ చేసుకోదు.
ఇది అబ్జర్వ్ చేసుకోదు. అది ఎన్నాళ్ళు వాడారు మీరు?
లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి వాడుతున్నాను.
4-5 ఇయర్స్ నుంచి. ఇప్పటికీ వాడుతున్నారా?
వాడుతున్నాను. ఎందుకు వాడతాము అంటే మా దగ్గర ఉన్న హెవీ యానిమల్స్ అంటే జనరల్గా వచ్చేసరికి మామూలుగా నాటు గేదె వచ్చేసరికి 400 to 500 kg body weight, 500 body weight.
అంటే ఎక్కువ వెయిట్ ఉంటాయి. 400 నుంచి 500 కేజీలు నాటు గేదె బరువు ఉంటుంది. ఇవి
ఇవి వచ్చేసరికి మినిమం 600 నుంచి 900 కేజీల దాకా ఉంటుంది, డిపెండ్స్ ఆన్.
600 నుంచి 900 కేజీలు బరువు ఉంటుంది.
సో ఈ 900 కేజీలు బరువు ఉన్నప్పుడు ఏంటంటే 800 కేజీలు అట్లా బాడీ వెయిట్ ఉన్నప్పుడు యానిమల్ కింద ఫ్లోర్ మీద నుంచి నుంచోవాలన్నప్పుడు కానీ, మోకాళ్ళ దగ్గర పుండు పట్టడం కానీ,
మోకాల బరువు మోకాల మీదే లేవాలి కదా పైకి లేసేటప్పుడు.
మోకాళ్ళ మీద లేచేప్పుడు కానీ, లేకపోతే ఎప్పుడన్నా జారటం కానీ, అంటే ఎక్కువ సూడి మూసినప్పుడు ఇంకా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే ఖచ్చితంగా మేము మ్యాట్లు వాడుకుంటాం.
ఏది ఈనమోపై ఈతకు సిద్ధంగా ఉన్నప్పుడు, కన్సీవ్గా ఉన్నప్పుడు ఇంకెక్కువ
అవునవును. దానికి ఆల్రెడీ రెసిస్టెన్స్ పవర్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది, ఏదైనా దెబ్బ అయినా మానటానికి కానీ దేనికైనా ఇబ్బంది ఉంటుందని. సో ఆ టైంలో రిస్క్ తీసుకోకుండా కంపల్సరీ మ్యాట్లు వాడతాం.
మ్యాట్లు.
అయితే ఇంతకుముందు రబ్బర్ మ్యాట్లు వాడేవాళ్ళం, ఇప్పుడు ఫైబర్ మ్యాట్లు వాడతాం.
రబ్బర్ మ్యాట్లు వాడితే అంటే ఏమైనా అడ్వాంటేజెస్ ఏమున్నాయి, డిసడ్వాంటేజెస్ ఏమనిపించాయి మీకు?
రబ్బర్ మ్యాట్లు ఏమవుతుందంటే వాటర్ అబ్జర్ప్షన్ ఒకటి, సో కంటామినేషన్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మాస్టడీస్ అలాంటివి ఎక్కువ పొదువాపులు ఎక్కువ వచ్చాయి.
నీళ్లు గుంజుకొని ఎప్పుడు పదునుగా ఉంటుంది అది.
ఎప్పుడు తడిగా ఉంటుంది. తడిగా ఉన్నప్పుడు అంటే సరిగ్గా క్లీన్ అవ్వకపోతే పొదుగు వాపు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది.
ఆహాహా!
సో అందుకని మేము ఏం చేస్తామంటే ఈనిన తర్వాత ఒక నెల తర్వాత నుంచి దాన్ని తీసేస్తాం.
ఓకే.
తీసేసి మామూలుగా ఫ్లోర్ మీద ఉంచుతాం.
హ్మ్.
ఎప్పుడైతే మళ్ళీ చూడు కట్టి మళ్ళీ కొంచెం ఇబ్బంది అనిపిస్తున్నప్పుడు మళ్ళీ మ్యాట్ వాడతాం.
హుహుహు.
అది ఇప్పుడు అది క్లీన్ సెక్షన్లో ఇబ్బంది లేకుండా, ఇప్పుడు ఈ మ్యాట్లో వచ్చేసరికి ఆ క్లీన్ సెక్షన్లో ఇబ్బంది లేదనమాట.
హ్మ్.
సో వాటర్ పీల్చుకోవట్లేదు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా ఉంది.
హుహు. ఇవి వాటర్ పీల్చుకోవట్లేవు. వాటర్ ఎప్పటిదప్పుడే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది, డ్రైన్ అయిపోతుంది.
ఎంత ఖరీదు పడుతుందండి ఇవి జనరల్‌గా తెచ్చుకున్నప్పుడు?
ఇది వచ్చేసరికి 2500 పడుతుందండి.
2500. ఎంత ఉంటుంది పొడవు, వెడల్పు?
ఇది 8 4.5 వెడల్పు, 8 అడుగులు పొడుగు.
ఆహా! 4.5 అడుగుల వెడల్పు ఉంటుంది. 8 అడుగుల పొడవు ఉంటుంది. సరిపోతుందా ఒక్కొక్క కౌకి? అంటే ఎన్ని వేసుకుంటారు? ఇప్పుడు ఈ లైన్‌లో ఎన్ని ఉంటాయి మొత్తము?
మాకు వచ్చే లైన్కి వచ్చి 10 యానిమల్స్ ఉంటాయి, 10 మ్యాట్స్ వాడతాం.
10 మ్యాట్స్ వేసుకుంటారు. ఓకే. ఒకటి 2500. ఎన్నాళ్ళ పాటు వాడుకోవచ్చు అంట? ఇప్పుడు ఇది జనరల్‌గా ఇది వేసుకున్నారు కదా మీరు.
ఇది మేము ఆల్రెడీ ఇప్పటి వరకు నియర్లీ 8 months 9 months అవుతుంది మేము మొదలుపెట్టి ఇవి.
ఆహాహా! హ్మ్.
సో అప్రాక్సిమేట్లీ ఇప్పుడైతే బాగానే ఉన్నాయి.
హ్మ్.
సో ఫర్దర్ ఎలా ఉండదో చూడాలి.
ఇంతకుముందు వాడినప్పుడు మరి రబ్బర్ మ్యాట్లతోటి వాటర్ పీల్చుకుంటున్నాయి, పొదుగు వాపు వస్తుందన్నారు.
రబ్బర్ మ్యాట్ లైఫ్ టైం వచ్చేసరికి 6 to 8 months.
టైమా? అంతే.
అంత ఆ తర్వాత ఏంటంటే చినిగిపోవడం కానీ అణిగిపోయి తర్వాత పాడైపోతుంది.
ఆహాహా! ఇప్పుడు ఇవి 8 to 9 months అయినాయి అంటున్నారు కదా కొన్ని. అవి మరి ఏం డ్యామేజ్ అవ్వలేదా?
ఏం అవ్వలేదు, బాగానే ఉన్నాయి,
హుహుహు. అంటే ఈ వెయిట్‌కు తొక్కడం ఇట్లా చేస్తున్నా కూడా ఏం కాలేదా?
ఏం కాలేదు.
ఎన్నాళ్ళు ఉంటాయని చెప్పారు జనరల్‌గా?
జనరల్గా వాళ్ళు 2 years 3 years చెప్పారు.
హ్మ్.
బట్ ఏంటంటే అది ఎంతవరకు అనేది ఒకసారి చూడాలి. మేమైతే మాత్రం 8 months కంప్లీట్ చేసాం.
అంటే మీరైతే 8 నుంచి వాడుతున్నారు. అది మీరు ఇంకా ఎన్నాళ్ళు వస్తుందనేది వాడుతుంటే కానీ తెలియదు మీకైతే.
అవును,
ఓకే. ఇట్లా దీని ఇదైతే బాగా అనిపిస్తుంది వాటికంటే కూడా. రబ్బర్ మ్యాట్ ధర ఎంత ఉండేది జనరల్ సాధారణంగా?
బాగా అనిపిస్తుంది. ఇంచుమించు 2200 2300 ఉంటుంది.
2200, 200. అది కూడా ఇదే సైజా? 4.5, 8 అడుగులు.
సేమ్ సైజ్, అంతే అంతే సేమ్ సైజ్.
హుహు. సో దానికి దీనికి ధర సమానం అవుతుంది. దీన్ని వాటర్ పీల్చుకోకుండా ఉంది కాబట్టి ఇది ఇంకెక్కువ బెనిఫిట్ అవుతుంది.
అవును,
ప్లస్ ఇది బరువు ఎంత ఉంటుందండి? ఇదైనా అదైనా?
బరువు ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంటుంది, పెద్ద తేడా ఏం లేదు. 1 కేజీకి 2 కేజీలు తేడా అంతే.
హుహు. అంతేనా? రెండు కూడా. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇది వచ్చేసరికి ఏమో అనగటం లేదు, అవేమో వేసిన ఒక 10 days 15 days మధ్యలో అణిగిపోతుంది.
హ్మ్. అణుగుతా. వెయిట్ తొక్కుతున్న కొద్దీ దగ్గరికి అయిపోతున్నాయి.
తొక్కుతున్న కొద్దీ కొంచెం అణిగిపోతూ ఉంటుంది.
ఓకే. ఓకే. సో అట్లా అనగకుండా ఇవి యాక్షన్ సేమ్ ఉంటుంది.
ఇది సేమ్ ఉంటుంది. వేసిన రోజు ఎలా ఉందో ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా అలానే ఉంది.
డ్యామేజ్ కూడా అవ్వడం లేదనేది మీకు ఇప్పటివరకు అయితే తెలుసు.
లేదు, అవును.
ఓకే, రైట్ అండి, Thank you.
okay.
ఇది రైతు Srikanth Reddy గారు చెప్తున్నది. వీళ్ళు గత 8-9 నెలలుగా ఈ AniMat సుప్రీం కంపెనీ వాళ్ళు AniMat వాడుతున్నానని చెప్తున్నారు. అంతకుముందు వేరే రబ్బర్ మ్యాట్లు వాడిన అనుభవం కూడా వారికి ఉన్నది. అయితే రబ్బర్ మ్యాట్ అనేది వాటర్ని పీల్చుకుంటుంది కాబట్టి ఆ గేదెలు అక్కడే ఉంటాయి కాబట్టి ఆ పదును ఉండడం వల్ల, ఆ మ్యాట్ మీద పదును ఉండడం వల్ల వాటికి పొదుగువాపు వంటి వ్యాధులు వస్తున్నట్టుగా మేము గమనించాము. సో అట్లాంటి ఇబ్బంది రాకుండా ఇప్పుడు కొత్తగా ఈ 8-9 నెలలుగా ఇట్లా కొన్ని తెచ్చుకొని వాడుకుంటున్నాం. ఇవైతే ఇప్పటివరకు డ్యామేజ్ అవ్వలేదు. అంతకుముందు వేసుకున్నవైతే 6-7 నెలలకే ఆ రబ్బర్ మ్యాట్లు కొంత డ్యామేజ్ అయ్యేవి. అదేవిధంగా కొద్ది రోజులు వాడిన తర్వాత అంటే గేదెలు బరువు ఎక్కువగా ఉంటాయని చెప్పారు కాబట్టి అవి తొక్కుతున్న కొద్దీ అణిగిపోయేవి. ఇవైతే అలా అనగడం లేదు. ఇప్పుడు 8-9 నెలలుగా వాడుతున్నా ఏ విధమైన డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇంకా మున్ముందు ఇంకా ఎన్ని రోజుల పాటు లైఫ్ వస్తుందనే విషయం అయితే మాకు ఇప్పటికి తెలియదు. మేము వాడుతుంటే ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే తెలుస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో దీనికైతే ధర 2500 రూపాయల వరకు అయ్యింది. 8 అడుగుల పొడవు, 4.5 అడుగుల వెడల్పు ఉంది. రబ్బర్ మ్యాట్ కూడా ఇంచుమించుగా అదే ధర అవుతుంది. కాకపోతే దాని లైఫ్ ఎక్కువగా లేదు.
దానివల్ల కొన్ని డిసడ్వాంటేజ్ కూడా కనిపించాయి అనేది వారు చెప్తున్నారు. ఇప్పుడు మనము ఈ వీళ్లకు ఈ మ్యాట్లు సప్లై చేస్తున్న సుప్రీం కంపెనీ డిస్ట్రిబ్యూటర్ Prasad గారు మనతో పాటు ఈరోజు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి ఇంకా దీంట్లో ఉన్న ప్రత్యేకతలు ఏమిటి, అవి రైతులకు ఏ విధంగా అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుప్రీం కంపెనీకి సంబంధించిన ఈ మ్యాట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి Prasad గారు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి వాళ్ళు Guntur జిల్లా పెదకాకాని పక్కన శంకర్ కంటి ఆసుపత్రి సమీపంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ నుంచి ఈ మ్యాట్లు, అదేవిధంగా ఇంకా అనేక రకాల ఫోమింగ్ మెటీరియల్ అదంతా కూడా అమ్ముతున్నారు. వారితో మాట్లాడదాం. ఈ ఆవులు గేదెల ఫామ్లు నిర్వహిస్తున్న వాళ్ళు వేసుకోవాల్సిన మ్యాట్ ఇవన్నీ ఎన్ని రకాలు ఉంటాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనే విషయం వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే సార్.
మీరు Prasad గారు ఎన్ని సంవత్సరాలుగా ఈ మ్యాట్లు విక్రయిస్తున్నారు?
సార్ యాక్చువల్గా మనం డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసింది 2019లో స్టార్ట్ చేసామండి. 2019 స్టార్ట్ చేసాము, 5 ఏళ్ళుగా ఉంది.
2019లో, అంటే ఇప్పుడు దాదాపు 5 ఏళ్ళుగా వస్తుంది.
దాని తర్వాత దీంట్లో వచ్చేసి సుప్రీం కంపెనీ వాళ్ళు ఫోమ్ డివిజన్లో ఉన్నారు. సుప్రీం కంపెనీ ఆల్రెడీ పైపుల డివిజన్ అని, తర్వాత ట్యాంకులు ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో ఫోమ్ డివిజన్లో ఇది ఉందన్నమాట మనకు.
ఆహా, ఇది ఫోమ్తో తయారవుతుందా?
దీన్ని వచ్చేసి యాక్చువల్గా ఫోమ్ అంటారు, దీన్ని క్యాప్సూల్ అంటారు అనమాట మెటీరియల్. దీన్ని క్యాప్సూల్ వల్ల ఏంటంటే ఉపయోగాలు మనకు, క్యాప్సూల్ వాడడం వల్ల ఇది నీళ్ళు ఇంకించుకోదు, ఒకటి మెయిన్ ఇది.
క్యాప్సిల్. మామూలుగా అసలు గేదెలు ఆవుల ఫామ్లలో వాడే మెటీరియల్, ఈ మ్యాట్లలో మెటీరియల్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి? చాలామంది రబ్బర్ మ్యాట్లు అని అంటుంటారు కదా, రబ్బర్ మ్యాట్ ఉంటుంది, ఇది ఒకటి, ఇంతేనా ఇంకేమైనా ఉంటాయా?
అవునండి, రబ్బర్ మ్యాట్ ఇదే ఉంటుందండి మ్యాక్సిల్గా. అంటే మామూలుగా ప్రత్యేకంగా ఇప్పుడు దీన్ని తయారు చేయడం సుప్రీం కంపెనీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, రబ్బర్ మ్యాట్ అనేది ఏంటంటే నీళ్ళని పీల్చుకుంటుంది, పీలుస్తుంది.
నీళ్ళని పీలుస్తుంటుంది ఎంతో కొంత.
తర్వాత మీకు ఒక 1 year 1.5 year time పీరియడ్లోనే అది ఏంటంటే మనకు నీళ్ళు పీల్చుకొని అది డ్యామేజ్ కావడం జరుగుతుంది అనమాట, పగలడం అనేది జరుగుతుంది.
ఆహాహా.
ఈ క్యాప్సూల్ మెటీరియల్ ఏంటంటే నీళ్ళని గ్రహించదు, మెయిన్ ఇంపార్టెంట్, నీళ్ళు గ్రహించదు, నీళ్ళు జారిపోతుంది అనమాట.
నీళ్ళు జారిపోతాయా దీని మీద?
ప్రత్యేకంగా ఏంటంటే నీళ్లు జారిపోవడానికి కూడా కింద లైన్లు మాదిరి గీశారనమాట.
అవును, తిరగల వేసి చూసినప్పుడు ఇదంతా ఫ్రంట్ వైపు, ఇది ఫ్రంట్ సైడ్.
తిరిగి వేస్తున్న ఈ లైన్లు వలన వేశారు. ఇదంతా ఫ్రంట్ వైపుకి, సో అందుకే మీకు గమనించారు ఇదంతా ఫ్రంట్ వైపుకి వేశారు, కింద వచ్చేసి ఇది వేశారు.
ఓకే, పైన అక్కడ కనిపిస్తుందా?
ఇది మామూలుగా కింద సిమెంట్ వేయకుండా కూడా మామూలుగా నార్మల్ ప్లెయిన్ మట్టి మీద కూడా వేసుకోవచ్చు, మీరు ఇంటికాడ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు నర్సరీలో బాగా వాడుతున్నారు, ఇంటికాడ కూడా ఇప్పుడు కొంతమంది స్టార్ట్ చేశారు వేసుకోవడము. సో ఇది మెయిన్గా క్యాప్సూల్ రావడం వల్ల మనకు నీళ్ళు ఇంచుకోదు, తర్వాత ఎక్కువ లోడ్ బేర్ చేస్తుంది అనమాట, మనకు బరువును వెయిట్ చేస్తుంది.
నీళ్లు నిల్చోవు, ఎక్కువ బరువుని మెయింటైన్ చేయగలరు. ఆహాహా.
తర్వాత అది కూర్చున్నప్పుడు, గేదె కూర్చున్నప్పుడు కానీ ఆవు కూర్చున్నప్పుడు లేచినప్పుడు కానీ దాని కాలుకి దెబ్బ తగులుకోకుండా కాలి దగ్గర ఫంగస్ అనేది ఏర్పడుతుంటుంది అనమాట, డ్యామేజ్ కాకున్నట్ల, ప్లస్ కాలికి ఫంగస్ కాకున్నట్ల, పొదుగు దగ్గర ఫంగస్ రాకున్నట్ల, మనకు వచ్చేసి మెయిన్గా ఈ పొదుగు దగ్గర వచ్చేసి వైరస్లు వస్తుంటాయి సార్, దానికి ఇవన్నీ రాకున్నట్లు నిర్మూలిస్తుంది అనమాట మనకు, ఎందుకంటే వెట్టుగా ఉన్నప్పుడు.
మోకాళ్ళ దగ్గర డ్యామేజ్ అవుతూ ఉంటాయి కదా. అవును, ఓకే.
తర్వాత చలికాలంలో వచ్చేసి కింద నుంచి భూమి నుంచి చలి రావడం కూడా గేదెకి రానికుండా చూసుకుంటుంది. ఎండాకాలంలో వచ్చేసి కొంచెం రబ్బర్ మ్యాట్ ఆపదు, ఎందుకంటే రబ్బర్ అనేది తడిని పీల్చుకుంటుంది కాబట్టి తడి అనేది ఆటోమేటిక్గా చలి ఏర్పడుతుంది, వచ్చేస్తుంది.
రబ్బర్ మ్యాట్ ఆపలేదా దాన్ని? ఓహోహో, పదును ఉంటుంది, చలిలాగా ఉంటుంది.
ఇది క్యాప్సూల్ రబ్బర్, ఇది తడిని పీల్చుకోదు కాబట్టి ఆటోమేటిక్గా చలినది ఇది తక్కువ చేస్తుంది,
సో రబ్బర్ మ్యాట్ కంటే కూడా ఇది అడ్వాంటేజ్గా ఉంటుందన్నమాట.
అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట.
ఓకే,
ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి మనకు 4.5 అడుగులు వెడల్పు, 8 అడుగులు పొడవులు మాత్రమే ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు ఒకటే సైజ్ మాత్రమే ఉంది కంపెనీ నుంచి.
ఒకటే సైజ్ అండి? ఆహాహా.
ఇంకా మనకు ఫ్యూచర్లో వచ్చేసి కంపెనీ ఇంకా కొత్త కొత్త సైజులు ఏమైనా చేస్తే దాన్ని తెలియజేస్తాం కంపల్సరీగా.
ఓకే, 4.5 అడుగుల వెడల్పు, 8 అడుగుల పొడవు.
వెడల్పు, 8 అడుగులు పొడవు.
మామూలుగా ధరలు ఏముంటాయి వీటికి?
ఇది ధర వచ్చేసి మేము మార్కెట్ అమ్ముతుండేది వచ్చేసి 2500 రూపాయలు. Srikanth Reddy గారు కూడా 2500 రూపాయలు ఇచ్చాము ఒక షీట్.
2500.
సార్ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు 10 షీట్ల దాకా వేసుకున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి 10 షీట్ల దాకా వేశారు.
10 వేశారు.
ఇంకా ఫర్దర్గా ఇంకా సార్ కూడా ఇంకా వాళ్ళ గేదెలు అన్నింటికి ఇది చేస్తున్నారు చేస్తానని చెప్పాను.
వాళ్ళు చాలా ఉన్నాయి కదా వాళ్ళకి. ఇది క్లీనింగ్కి ఎంతవరకు ఈజీగా ఉంటుంది? మ్యాట్ కాకుండా ఇది అంటే మామూలుగా ఫ్లోర్ కాకుండా ఇది వేసుకోవడం వల్ల క్లీనింగ్ కూడా ఈజీ అవుతుంది,
క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇంటికాడ ఆడవాళ్ళు కానీ ఎత్తుకోవడానికి ఉంటుంది.
ఈజీగా చేసుకోవచ్చు, కష్టంగా అనిపించదు.
ఇది వచ్చేసి 11.5 కేజీ మాత్రమే ఉంటుంది. 11.5 కేజీ తక్కువ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ ప్లస్ ఎక్కువ డ్యూరబిలిటీ అనమాట.
అదే ఇది వెయిట్ తక్కువ ఉంటుందని అన్నారా? ఆహా, ఇది ఒక్కరికే లేస్తుంది ఈజీగా.
మనకు ఈజీగా లేస్తుంది.
మామూలుగా రబ్బర్ది అయితే ఎంత ఉంటుందండి?
రబ్బర్ది వచ్చేసి 40-45 కేజీల దాకా ఉంటుంది. అది లేపడం కానీ కష్టం బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది. మనకి ఇది క్యాప్సూల్ కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు, మనం ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే, దీని అంటే ఇప్పుడు ఇది నేను తీసుకొని వేసుకున్నారు, లేదా ఒక రైతు ఎవరైనా తీసుకొని వేసుకున్నారు కదా, ఎన్నాళ్ళ పాటు అంటే ఇది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందని కంపెనీ వారంటీ కానీ ఇలాంటిది ఏమైనా ఇస్తుందా?
కంపెనీ వారంటీ సంవత్సరం పైన ఇస్తుందండి. ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్లో మేము ఇస్తుండేది సంవత్సరం పైన ఇస్తున్నాము కంపెనీ వారంటీ సహా. క్యాప్సూల్ కాబట్టి మీకు ఆటోమేటిక్గా బాగా దృఢంగా ఉంటుంది, ప్లస్ మనకు లైఫ్ ఎక్కువ స్పాన్ వస్తుంది అనమాట. అలా
లైఫ్ ఎక్కువ వస్తుంది. ఓకే, సో వీటిని వాడుతున్న వాళ్ళు ఇప్పుడు ఎంతమందికి ఇచ్చి ఉంటారు ఈ మధ్య కాలంలో? ఆవుల గేదెల ఫామ్లోనైనా ఆవుల ఫామ్లలో కూడా వాడుతారు?
ఆవుల ఫామ్లు కూడా ఇచ్చాము. ఆవుల ఫామ్కి వచ్చేసి వేరే మండలాలు ఇచ్చాము. ప్రస్తుతానికి ఇక్కడ మనకు దగ్గరలో ఉండేది వచ్చేసి గేదెల ఫామ్ ఉంది కాబట్టి మనం గేదెల ఫామ్ దగ్గర చూపిస్తాం వచ్చాను.
ఓ ఓకే,
ఇంటికాడ 1-2 గేదెలు ఉన్న ఆవులు ఉన్న వాళ్ళు కూడా తీసుకొని పోయి వాడుతున్నారు, ఇంటికాడ పెట్టుకొని కూడా వాడుతున్నారు.
ఇది ఒకటే మోడల్ ప్రస్తుతానికైతే.
ఇది ఒక మోడల్ ప్రస్తుతానికి,
ఓకే, ఇది ఒకటే సైజు, ఒకటే మోడల్.
ఒకటే మోడల్ వస్తుంది.
ఆవులకైనా ఇవేనా సేమ్?
ఆవులకైనా ఇది వేసుకోవచ్చు, గేదెలకైనా ఇది వేసుకోవచ్చు. తర్వాత మన గొర్రెల దగ్గర వేసుకోవచ్చు వాళ్ళు కావాలంటే. తర్వాత వచ్చేసి మనకు గుర్రాల దగ్గర కూడా వేసుకుంటున్నారు ప్రస్తుతానికి, గుర్రాలు కూడా వాడుతున్నారు.
గుర్రాలు పెంచేవాళ్ళు. అదేలేండి, ఎవరైనా జంతువులు ఏవి పెంచుకుంటున్నా అవి ఫ్లోర్ అనేది క్లీన్గా ఉండడం కోసం వేసుకోవచ్చు.
వాడవచ్చు ఈజీగా, ఏదైనా వాడుకోవచ్చు, కోసం వాడుకోవచ్చు.
ఓకే, క్లీనింగ్ ఈజీ అవుతుంది,
క్లీనింగ్ ఈజీ చేసుకోవచ్చు, ప్లస్ మనకు ఇది లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి అది ఒక మేజర్ ఇంపార్టెంట్, వేసుకోవడం ఈజీ ఇంపార్టెంట్.
తీసుకోవడం వేసుకోవడం ఈజీ అవుతుంది.
తర్వాత వచ్చేసి వాటర్ని పీల్చుకోదు. వాటర్ పీల్చుకోవడం వల్ల ఏంటంటే దానికి ఫంగస్ ఇది కాకుండా మెయిన్ ఇంపార్టెంట్. అండ్ మనకు డ్యామేజ్ కాకుండా రక్షణ కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది.
మోకాళ్ళు అవి డ్యామేజ్ అవ్వకుండా కాపాడు. సో ఇప్పుడు అసలు ఫ్లోర్ మ్యాటే వాడటం లేదండి చాలామంది అనుకుందాం. ఫ్లోర్ మ్యాట్ వాడడమే అదనపు ఖర్చు, లేకపోతే అంత శక్తి లేదు, ఫ్లోర్ మ్యాట్ వాడటం లేని వాళ్ళకు ఇది 2500 రూపాయలు పెట్టి కొనుగోలు చేసి వేసుకున్నారనుకోండి, దీనివల్ల పని ఈజీ అవుతుంది, ఓకే, క్లీనింగ్ శుభ్రంగా ఉంటుంది, ఓకే. అంటే పాల దిగుబడి పెరగడానికి ఏ రకంగా ఇండైరెక్ట్గా ఏమైనా ఉపయోగం ఉంటుందా దీనివల్ల?
ఇది యాక్చువల్గా ప్రత్యేకంగా దానికోసమండి. ఇది ఎందుకంటే ఇది విశ్రాంతి సమయాన్ని బాగా పెంచుతుంది అనమాట గేదెకి. ఆ విశ్రాంతి సమయం పెంచడం వల్ల ఇది రక్త సరఫరా కూడా మీకు బాగా పెరుగుతుంది గేదెకి. అందువల్ల దానివల్ల ఉత్పత్తి కూడా మనకు బాగా పెరిగే అవకాశం ఉందండి.
ఆహాహా.
అంటే గేదె వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోవడానికి మెత్తగా ఉంటుంది కాబట్టి
దాని విశ్రాంతి సమయం కంపల్సరీ గేదెకి విశ్రాంతి సమయం కావాలి. అదే ఆవుకు కానీ గేదెకి కానీ ఏదైనా కానీ విశ్రాంతి సమయం కావాలి. విశ్రాంతి సమయం అనేది బాగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు దాని రక్త సరఫరా ఇవన్నీ బాగా పెరుగుతాయి. బాగా పెరిగినప్పుడు ఏంటంటే మనకు ఉత్పత్తి కూడా ఆటోమేటిక్గా పెరుగుతుందండి.
ఉత్పత్తి పెరుగుతుంది కాబట్టి దీనికి పెట్టే ఖర్చు పాల రూపంలో ఎంతో కొంత తిరిగి వస్తుంది.
పెరుగుతుంది, దీని ఖర్చు పాల రూపంలో మనకి ఈజీగా వచ్చేస్తుందండి.
మనకి మొత్తం అంతా వచ్చినా రాకపోయినా ఎంతో కొంత తిరిగి వస్తుంది.
అవును, తిరిగి వచ్చేస్తుంది.
మనకు పని ఈజీ అవుతుంది, షెడ్ ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంటుంది.
శుభ్రంగానే ఉంటుంది.
ఓకే, మామూలుగా ఇప్పుడు రైతుకు శక్తి లేదండి, అంటే తనకు ఒక 50 గేదెలు లేదా 20 గేదెలు 20 ఆవులు ఉన్నాయి, 20 మ్యాట్లు మెయింటైన్ చేయలేడు అతను, ఒక 5 మాత్రమే తీసుకోగలిగారు అనుకుందాము.
ఓకే.
5 తీసుకున్నప్పుడు ఏ సమయంలో గేదెలకు కానీ ఆవులకు కానీ వాడుకుంటే బాగుంటుంది? అంటే ఉన్న వాటిని మార్చుకుంటూ మార్చుకుంటూ వాడాలనుకుంటే.
అంటే ప్రత్యేకంగా అంటే గేదెకి ప్రతి ఒక్క గేదెకి దీన్ని వాడాలని సూచిస్తున్నాము. ఎందుకు సూచిస్తున్నామంటే అంటే అది ఆరోగ్యంగా ఉంటే మన ఉత్పత్తి పెరుగుతుంది, మనకి కొంచెం లాభదాయకంగా ఉంటుంది.
ఓకే, అలా కాకుండా ఇంతకుముందు రైతు చెప్పారు, అంటే గేదె ఈనమోపైనప్పుడు క్యారీయింగ్ ఉంది, రేపో మాపో డెలివరీ ఉంటున్నప్పుడు ఆ టైంలో ఎక్కువగా ఇంకా వెయిట్ ఎక్కువ పెరుగుతుంది, అప్పుడు లేవాలంటే ఇబ్బంది, మోకాల మీద
అవును అవును అవునవును. ఇది గ్రిప్పింగ్ కూడా బాగానే ఉంటుంది దీనికి. ప్లస్ ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ గేదె అనేది మామూలుగా 500 నుంచి 600 కిలోల దాకా ఉంటుంది.
జారదా ఈజీగా ఇట్లా
దీని లోడ్ బేరింగ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ 1200 నుంచి 1500, 2000 టన్, 2000 కిలోల వరకు దీన్ని 2 టన్నుల వరకు బేర్ చేయగలదు ఇది.
2 టన్నుల వరకు కూడా బేర్ చేయగలుగుతుంది. ఆహా.
2 టన్నుల వరకు కూడా బేర్ చేయగలదు.
సో క్యారీయింగ్ టైంలో అంటే ఎక్కువ కొనలేని వాళ్ళు కనీసం క్యారీయింగ్ టైంలో వాడుకున్నా కూడా వాటికి బెనిఫిట్ అవుతుంది హెల్త్ పరంగా.
ఎక్కువ బరువు ఉన్నా కూడా బాగుంటుంది, బెనిఫిట్ ఉంటుంది.
ఓకే ఓకే అండి, రైట్, thank you.
Okay,
ఇది Prasad గారు, శ్యామ్ Prasad గారు చెప్తా ఉన్నారు. వీళ్ళు 5 సంవత్సరాలుగా సుప్రీం కంపెనీకి చెందినటువంటి ఈ మ్యాట్స్ ఇవి సేల్ చేస్తున్నాం అనేది చెప్తున్నారు. ఈ మ్యాట్లలో వీటిని ఆవులు పెంచుతున్న వాళ్ళు ఆ డైరీ ఫామ్లలో వాడుతున్నారు, అదేవిధంగా గేదెలు పెంచుతున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ డైరీ ఫామ్లలో కూడా వాడుతున్నారు అంటున్నారు. ఇంకా కొంతమంది గుర్రాలు పెంచుతున్న వాళ్ళు, ఇతర జంతువులు ఏమైనా పెంచుతున్న వాళ్ళు కూడా ఫ్లోర్ మీద మ్యాట్గా వేసుకోవడానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. సాధారణంగా చాలామంది రబ్బర్ మ్యాట్లు వాడుతుంటారు. అయితే రబ్బర్ మ్యాట్లు మాత్రం త్వరగా డ్యామేజ్ అవుతున్నాయని ఇంతకుముందు రైతు చెప్పారు. రబ్బర్ మ్యాట్ వాటర్ని పీల్చుకుంటుంది కాబట్టి ఎప్పుడు కొంత పదును ఉంటుంది. ఆ గేదె కానీ ఆవు కానీ దాని మీద పడుకొని ఉన్నప్పుడు ఆ పొదుగు అనేది దానికి టచ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ పచ్చిదనం వల్ల అందులో బ్యాక్టీరియా అలాంటివి ఫామ్ అయ్యి వాటికి పొదుగు వ్యాపు ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేల మీద ఫ్లోర్ గట్టి నేల మీద ఆవు లేదా గేదె ఏదైనా ఎక్కువ బరువు ఉన్నప్పుడు దాన్ని బరువు అంతా కూడా మోకాల మీదనే పైకి లేస్తుంది జంతువు కాబట్టి అది అలా లేసినప్పుడు మోకాలు దగ్గర పూర్తిగా ముందు వెంట్రుకలు డ్యామేజ్ అవుతాయి, తర్వాత చర్మం డ్యామేజ్ అవుతుంది. అట్లా అట్లా మెల్లగా వాటికి తొడంతా కూడా వాపు వచ్చి వాటికి అనారోగ్యం పాలయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఈ విధంగా మ్యాట్ వాడుకున్నప్పుడు మెత్తగా ఉంటుంది కాబట్టి ఇది బాగుంటుంది. అదేవిధంగా ఈ మ్యాట్ ఫోమ్ మెటీరియల్తో తయారవుతుందని చెప్తున్నారు. ఇది వాటర్ పీల్చుకోకుండా ఎప్పటికప్పుడు డౌన్ ఉన్న సైడ్ వాటర్ అంతా డొల్లుకుంటూ వెళ్ళిపోతుంది కాబట్టి ఈ విధంగా దీంతో సేఫ్టీ ఉంటుంది. అదేవిధంగా ఈ మ్యాట్ ఎక్కువ బరువును కూడా మోయగలుగుతుంది అంటున్నారు. ఎంత మందం ఉంటుందండి ఇది?
1 ఇంచు మందం వస్తుంది సార్ మనకి, 1 ఇంచు మందం.
1 ఇంచు మందం. మందం కూడా 1 ఇంచు మందం వస్తుంది. 1 సంవత్సరం పైన వారంటీ ఇస్తున్నాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు కూడా వాడుకోవడానికి వీలుంటుంది. సో దీన్ని ఈ విధంగా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి, రైతులు చాలామంది వాడుకుంటున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఇప్పటికే ఆ గేదెలు ఆవులు పెంచుతున్న వాళ్ళు ఉంటే చాలామంది అయితే ఫ్లోర్ క్లీన్ చేసుకోవడం కష్టమైన పని, ఆ కష్టమైన పనిని ఈజీ చేసుకోవడం కోసం చాలామంది మ్యాట్లు వేసుకుంటున్నారు. అయితే ఆ మ్యాట్లలో కూడా ఆ రబ్బర్ మ్యాట్ల కంటే కూడా ఇవి ఇంకా అడ్వాన్స్డ్గా ఉన్నాయనేది చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర వెరిఫై చేయండి. రబ్బర్ మ్యాట్లకు పోల్చినప్పుడు ఈ ఫోమ్ మ్యాట్ అనేది ఏ విధంగా అనుకూలంగా ఉంది, దీనివల్ల ఎలాంటి అదనపు ఉపయోగాలు ఉన్నాయి, మనం పెట్టుకున్న ధరకు వస్తున్న ఫలితం ఎంతవరకు మనకు విలువకు సరిపోతుందనే విషయాన్ని కూడా వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే ముందుగా 1-2 మాత్రమే తెప్పించుకొని వాడుకొని వాటి ఫలితం ఏ విధంగా ఉందో చూసిన తర్వాత మనం మెల్లమెల్లగా వాటి సంఖ్యను పెంచుకుంటూ పోతే మనం ఒకవేళ ఇది సరైందా కాదా అనేది నిర్ణయించుకోవడానికి కూడా ఎవరో చెప్పారు మనమే తీసుకుందాం అనేది కాకుండా మనం వాడి నిర్ణయం తీసుకుంటే మాత్రం ఇంకా మంచి ఫలితాన్ని మనం ఫీల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేయాలని రైతు బడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.